హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యం పిండితో అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. దీన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. కలుపుకుంటూనే ఉండాలి. పిండి అడుగు పట్టడం కానీ కలర్ మారటం కానీ అవ్వకూడదు. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం తర్వాత దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం తరిగిన కరివేపాకు, ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి అండి. దీన్ని నేను మిక్సీయే పట్టాను. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత సరిపడినన్ని వేడి నీళ్ళండి. మరీ సలసల కాగే వేడి నీళ్ళు కాదు, కొంచెం మనం చేయి పెట్టి కలుపుకునే అంత వేడిగా ఉంటే సరిపోతుందనమాట. చూసారు కదా, నేను నీళ్ళు వేయగానే కలుపుతున్నాను. అంత వేడి ఉంటే చాలండి. వేడి నీళ్ళు వేసి సరిపడినన్ని వేడి నీళ్ళు వేసి కలుపుకుందాము. మనకి మామూలుగా పిండి చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దీన్ని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రెండు నిమిషాల పాటు నానితే సరిపోతుంది పిండి. ఇప్పుడు చిన్న చిన్న మనం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఉండ్రాలు ఎలా చేసుకుంటామో దానికంటే కూడా కొంచెం చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకుందామండి. రౌండ్గా చేసేసి పక్కన పెట్టుకుందాము. అంతేనండి, అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మినీ ఇడ్లీ ప్లేట్ తీసుకున్నాము. దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుందామండి. దీన్ని మొత్తం మనం స్ప్రెడ్ చేసుకుందాము.
మీరు ఈ ప్లేస్లో నూనె కావాలంటే కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర స్టీమర్ లేదనమాట, అందుకని నేను ఈ మినీ ఇడ్లీ ప్లేట్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకున్నవన్నీ పెట్టేసుకుందామండి, బాల్స్ అన్నీ కూడాను. ఇది ఇలానే కూడా తినేసేయచ్చండి. ఉడికిన తర్వాత చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ టైంలోకి ఒక టీ టైంలోకి ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయి అనమాట. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కొబ్బరి, మిరియాల పొడి వీటితో చాలా కమ్మగా ఉంటుంది. అలానే కూడా తినేయచ్చు. లేదనుకోండి ఇంకొక తాలింపు వేసుకుందాము. ఒక టీ స్పూన్ నూనె వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ, ఒక అర టీ స్పూన్ నువ్వులు. ఇవి వేగిన తర్వాత మనకి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఉడికిన బాల్స్, వీటిని కూడా వేసేసుకుందాము. వేసి ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో వచ్చి సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. వేడి వేడిగా తినండి, చాలా బాగుంటుందన్నమాట. ఆరిపోయిన తర్వాత కంటే కూడాను చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. అంతేనండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చేసుకోవటం కూడా చాలా easy అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లాస్ట్లో వచ్చి ఫుల్లీ ఆప్షనల్ అండి. ఒక చిటికెడు వచ్చేసేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. Thank you for watching.